అమ్మాయిలో ఇవి లేకపోతే పెళ్లికి ఓకే, కాపురం కష్టమే. ఆచార్య చాణక్యుడు చెప్పిన అనేక విషయాలు నేటికీ సంబంధించినవి. ఒక మనిషి జీవించడానికి చాలా సులభమైన మార్గాలను వివరించాడు. రాష్ట్ర విధానం, ఆర్థిక వ్యవస్థ, మార్గదర్శకత్వం సహా పలు సానుకూల ఆలోచనలను ఆయన ప్రస్తావించారు. అదే సమయంలో భార్యాభర్తల బంధాన్ని వివరంగా వివరించారు. పెళ్లి కోసం అమ్మాయి కోసం వెతుకుతున్నప్పుడు ఆమె రూపురేఖలు, చదువు, వృత్తి, ఆమె సామర్థ్యం, క్యారెక్టర్ ఏంటి అని చూస్తారు. అయితే ఆచార్య చాణక్యుడు కొన్ని ఇతర విషయాలను కూడా చూడమని చెప్పారు. చాణక్యుడి ప్రకారం ఈ లక్షణాలను కలిగి ఉన్న స్త్రీలు అదృష్టవంతులు. అలాంటి వారిని పెళ్లి చేసుకుంటే భర్త అదృష్టం కూడా దేదీప్యమానంగా ఉంటుందని చాణక్యుడి తత్వంలో చెప్పబడింది. ధైర్యం. చాణక్యుడు ప్రకారం అలాంటి వ్యక్తులు చాలా ధైర్యవంతులు. అలాంటి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ తమ భాగస్వామిని వదులుకోరు. ఆధ్యాత్మిక చింతన. చాణక్యుడు ప్రకారం ఈ స్త్రీలు చాలా మతపరమైన విశ్వాసాలు, ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు ఎప్పుడూ తప్పుదారి పట్టరు. అలాంటి వ్యక్తి జీవితంలోకి అడుగుపెడితే అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ప్రశాంతత. కోపం మనిషికి మొదటి శత్రువు. అలాంటి వారు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ప్రశాంతత, కోపం లేని స్త్రీని పెళ్లి చేసుకోవడం వల్ల అదృష్టం మారిపోతుందని అంటారు. గౌరవం, ప్రేమ. పెద్దలను గౌరవించడంతో పాటు పిల్లలకు ప్రేమను ఇచ్చే స్త్రీని వివాహం చేసుకుంటే ఆ భర్తకు చాలా శుభప్రదం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.